నీ శక్తి ఇంకొంతమందికి అర్థం కావాలి అంటే, నీ విలువ కొంతమందికి తెలవాలి అంటే, నీ లైఫ్ స్టైల్ మారాలి అంటే నీకంటూ ఒక జాబ్ మొదలెట్టిందో, నేర్చుకోవడం మొదలెట్టిందో, ఆ తర్వాత అది ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అన్నది మొదలెట్టదిగా ఆలోచించదు.
చదవడం కావాలి.
దూసుకెళ్ళ జీవితంలో ఒక వెలితి ఉండకుండా ఉండాలి అంటే, నీ లైఫ్లో వెలుగు మాత్రమే ఉండాలి అంటే ఇప్పుడే, ఈ క్షణమే అప్పుడు నా టైం ఆయగా అని డైలాగులు మనం బయట కొడతాం.
నీ దాని లక్ష్యం మొదలెట్టు.
ఇప్పుడు చూపించాలి, యాక్షన్లోకి దిగాలి, ఆచరించాలి. నువ్వు చూడాల్సింది బుక్కు. నిన్ను ఎవరు ఎలా చూస్తున్నారన్నది కాదు, నువ్వు పుస్తకాన్ని ఏ విధంగా చూస్తున్నావు, నీ సబ్జెక్ట్ని నిన్ను ఆపాలని చూస్తారు.
ఏ విధంగా చూస్తున్నావు?
అంతకు మించి ఉరుకు, పరిగెత్తు.
కొంతమంది సమాజంలో ఉంటారు. వాళ్ళు వాళ్ళు నా ఉద్దేశంలో అయితే నేను పాజిటివ్ మెథడ్లో తీసుకుంటే నేను ఒక మాట చెప్తాను మీ అందరికి కూడా వాళ్ళ గురించి. నాకు అడ్డంకులు సృష్టించిన వాళ్లకు కృతజ్ఞతలు అని చెప్పండి. ఎందుకంటే ఎందుకంటే మీకు అడ్డంకులు సృష్టించినందుకు కాదు ఆ కృతజ్ఞతలు, ఆ ధన్యవాదాలు. మిమ్మల్ని మరింతగా మెరుగుపడడానికి వాళ్ళు తయారు చేస్తున్నందుకు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే స్థాయికి తీసుకొస్తున్నందుకు, మిమ్మల్ని మీరు ఒక యువ కెరటం మాదిరిగా తయారు చేస్తున్నందుకు. సో వా వాళ్ళు డెఫినెట్లీ ఉండాలి. నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు, ఈసారి కూడా వాళ్ళు ఇట్లాంటి మాటలు చాలాసార్లు విన్నా అనేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళని మీరు పాజిటివ్ దృక్కోణంలో తీసుకొని ఆ పాజిటివ్ పర్సెప్షన్లో ఆలోచించి ముందుకెళ్ళండి. సక్సెస్ అనేది మీ ఇంటి ముందుకు, గుమ్మం ముందుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఓకేనా?